ఇప్పుడు ట్రిప్కి ఎంతమంది ఎక్కుతారు? ఒక ట్రిప్కి ఎంతమంది ఎక్కుతారు?
ట్రిప్ నూట యాభై ఉంటాయి.
అరవై అరవై మందే కదా ఎక్కాల్సింది.
సీ- సీట్ లెవెల్ ఎలా ఉంటాయి చూడు, బండ్లు మా జనాలు చూడు నువ్వు. ఏం చేయాలి, చాలా ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది అవుతుందా?
అబ్బో చూడు, కండక్టరు ఒక్క నిమిషం కూర్చునికి లేవు. పొద్దున్న నుంచి, పొద్దున ఏడున్నర నుంచి నేను డ్రైవర్ సీట్లో కూర్చున్నాం, ఆయన కండక్టర్ నిలబెట్టిండు.
అంతే ఇక.
అంతే. ఇంకా చూడు, ఇన్నే ఉన్నాడు.
మనకి చాలా ఇబ్బంది అవుతుంది. కానీ కానీ ఇంతమంది బస్సులు తక్కువైనాయి, పబ్లిక్ ఎక్కువ అయిపోయారు కదా.
ఎందుకు ఇబ్బంది?
కనీసం ఈ నాలుగైదు రోజులు మెట్రో మెట్రో బస్సులకి మన నార్మల్ పాసులు నడిచినా బాగుంటుంది.
ఉంది మేడం నాకైతే.
ఎంతమంది ఎక్కుతారమ్మా ట్రిప్కి? మనం మామూలుగా అయితే అరవై మంది కదా, ఎంతమంది ఎక్కుతున్నారు?
టూ హండ్రెడ్ మంది ఎక్కుతారు మేడం. అదిగో బస్సు ఎంత ప్యాక్ అయింది చూడండి.
ఇప్పుడు అలా మీరు ఎట్లా పోయి కొట్టాలి టికెట్?
కండ అట్లా కొట్టాలి మరి, ఎట్లా కొట్టాలో ఏమో.
సండే లేదు, ఎట్లా ఎక్కుతారు?
వాటర్ తాగడానికి కూడా వీలు లేకుండా ఉంది.
డ్రైవర్ అన్నా ఏంది బస్సులు ఇంతమంది ఎక్కి?
కాదు మేడం, మేము ఏం చేయాలి? బస్సులు లేవు. బస్సు కదిలిన బస్సుని మళ్ళా బస్సు కొడుతుర్రు, బస్సు ఆపిన. మరి ఏం చేయాలి? నేను పడి చచ్చిపోతే మేము ఏం చేయాలి? కేసులు పెట్టుకుంటే ఎవడు ఓనర్ పెట్టుకుంటాడా?
మరి అట్లా ఫుట్ ఫుట్పాత్ జర్నీ చేస్తే కష్టం కదా.
అది చెప్తుంటే కూడా వింటలేరు మేడం. మేము ఏం చేయాలి చెప్పండి? కేసులు మా మీద అవుతున్నాయి. వాళ్ళు పడి చచ్చిపోయి నాకు అక్కడ ముందు చూడిపోండి మేడం. మేము ఏం చేయాలి చెప్పండి?
మరి అట్లా ఎక్కించుకోవడం ఎట్లా? మరి అట్లా ఎక్కితే పడితే
మరి ఇక్కడ బండి ఆపితేనేమో వాళ్ళు పోవాలంటుండ్రు, బండి ఆపకపోతేనేమో అది ఉంటుంది. నాకు మొత్తం మేము ఏం చేయాలి మేడం చెప్పండి?
ఇట్లా పోయి ఎట్లా టికెట్ కొడతావు ఇందులో?
కొట్టాలి తప్పదు ఇక, పోలే కొట్టాలి ఇక తప్పదు ఇక.
జాగ కూడా లేదు కదా కనీసం. ఇటు నుంచి మరి మీరు ఫుట్పాత్ జర్నీ చేస్తే కింద పడితే?
మేడం టూ అవర్స్ నుంచి బస్ లేదండి. ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ జర్నీ కోసం టూ అవర్స్ వెయిట్ చేసాం ఇక్కడ.
కానీ ఇది డేంజర్ జర్నీనే కదా, ఇట్లా పట్టుకోవడం కూడా, బ్రేకులు చేసిన
పోనీ ఇంకో బస్సు వస్తుందని నమ్మకం ఉంటే దిగిపోతాం.
లోపలికి పొమ్మంటే పోవట్లేరు.
ఇవి. మరి ఆడ ఎట్లా ఏం చేయట్లా ఇట్లా జర్నీ చేస్తే?
ఇప్పుడు ఏం చేయాలి మేడం? మరి ఆ లోపలికి పోతే బండి కదిలిస్తా, లేకపోతే ఆపేస్తా.
ఇట్లా ఫుట్పాత్ జర్నీ పాపం ఎంత ప్రమాదము.
మరి నేనేం చేయాలి మేడం చెప్పండి? వాళ్ళకి చెప్తే అర్థమవుతుందా?
బ్రేకులు కొట్టినా ఏం కొట్టినా పడతారు.
ఇప్పుడు పదేళ్ళు డ్రైవర్ జైలు అంటున్నారు, ఏడు లక్షలు జుర్మానా కట్టాలంట.
అవును,
మరి నా భార్య పిల్లలు కిరాయి ఇంట్లో ఉన్నారు, నేను జైలుకు పోతే వాళ్ళు ఎక్కడ పోవాలి? రోడ్డు బతుకవుతుంది.
వాళ్ళు ఏమంటారు మరి బస్సులు వేస్తలేరు మేము
మరి బస్సులు మేమెందుకు మేడం? మమ్మల్ని ఎందుకు అనగల డ్రైవర్ని కండక్టర్ని? మేము ఒక చీతాలం కదా. మరి బస్సులు మేడారం పంపుకున్నారు, ఇంత పబ్లిక్ని తెలియదా? సీఎంకి తెలియదా? రాజకీయ నాయకులకు తెలియదా? పబ్లిక్ని సిటీలో పబ్లిక్ విడిచిపెట్టి నువ్వు బస్సులు అక్కడ ఎందుకు పంపుతున్నావు? పబ్లిక్ ఏం కావాలి? ఇలా బస్సులు లేవు, వాళ్ళు ఏమంటారు? బస్సు లేదు మేము ఎట్లేకపోవాలంటారు, మా మీద కొట్టడానికి తయారవుతారు. అప్పుడు మేము ఏం చేయాలి మేడం? ఇప్పుడు పిలాపల్లి బస్సు ఊరోళ్ళు ఒక్కరు లేరు, ఐదున్నర వరకు ఊరోళ్ళు నిడిచిపెట్టిపోతే వాడు గల్ల పడతాడు, అరే నన్ను నిడిచిపెట్టేస్తున్నావు బస్సు ఆపలేదని. మేము ఏం చేయాలి ఎవరి గురించి? ఈ డ్రైవర్స్ కండక్టర్కి ఉన్న బాధ ఎవరికి లేదు మేడం.
చూస్తే అర్థమవుతుంది,
వాళ్ళు చెప్తే అర్థం చేసుకుంటే లేరు ప్యాసింజర్. ఎంతసేపు ఆపాలి నేను బండి?
కష్టమే ఉంది, ఏం చెప్పలేకుంది.
ఇవాళకి రెండు రోజులు మేడం డ్యూటీ చేయబట్టి నేను రెండు రోజులు
రెండు రోజులు అవుతుంది కంటిన్యూగా.
మరి ఇప్పుడు నువ్వు ఆడ పట్టుకొని ఉన్నావు, కింద పడితే
ఇప్పుడు ఆమె ఈమె పట్టుకొని నిలబడుతుంది.
నేను ఎక్కట్లే మేడం, అసలు దింపుతున్నారు వాళ్ళు, ఎక్కట్లే.
ఏడా అయ్యో వీళ్ళు వీళ్ళే డేంజర్ ఉన్నారు కదా, పడితే ఏంది పరిస్థితి?
ఆ, అందుకే ఎక్కట్లే, నిలబడ్డ ఊక అంతే.
ఇప్పుడు అది కాదు మేడం, పక్క పంటి బైక్ వాడు వస్తాడు, నాకు కనపడదు.
అవును కనపడదు.
ఆ బైక్కి ఈమె తగిలితే వాడు కింద పడితే చచ్చిపోతాడు, బస్సు వాడు కొట్టిపోయినా అని అంటారు.
అవును మరి అంటారు, మరి నిన్నే కదా అనేది.
అప్పుడు మరి మేము ఏం చేయాలి మేడం? ఒక ఆటో వస్తుంది, ఆటోకి తగులుతాడు, వెనక బ్యాగ్ వేసుకున్నాడు, వాడు కింద పడతాడా చచ్చిపోతాడా మాకేం తెలుసు. మా చేతిలో ఒక స్టీరింగ్ ఉంది, కింద పడ్డాడంటే కూడా మేము ఏం చేయలేం మేడం.
అంతే. ఇంత నిలబడే వాళ్ళకి ఇప్పుడు మీరు ఇప్పుడు పట్టుకోనిగా
తప్పదు కదండి, ఇంకేం చేయాలి?
బస్సు మూసేసినాక కూడా మళ్ళీ కొట్టిర్రు.
ఆయన కదపన్నా కదపట్లేదు.
సరే ఏదో మెల్లగా తీసుకుపోతుంటే కానీ బస్సును కొట్టి ఆపేసిన.
అటు నుంచి బస్సు వస్తే దిగుదామంటే బస్సు కూడా రావట్లేదు.
మరి నేనేం చేయాలి చెప్పండి?
రెండు బస్సులు వచ్చినాయి ఇప్పుడే, three buses actually full కంప్లీట్గా ఫుల్ ఉన్నాయి బస్సెస్.
అది కాదు కానీ నువ్వు నిలబడ్డావు, మోత ఆటోకి ఇట్లా తగిలితే నువ్వు చచ్చిపోతావు, వాడు పోతాడు.
ఇదే సేమ్ రీజన్.
అదేమనంటే బస్సు అని కళ్ళు కానీ రాలి అంటే ఎక్కడ చూసుకోవాలి నేను? వాని స్వార్థం కోసం చూసుకుంటాడు. పిరి బస్సు అన్నాడు. ఇవాళ ఏముంది పిరి బస్సు? చచ్చిపోతే వాడు పెడతాడా, నేను పెడతానా? కింద వాడి ఇంకా మూడు లక్షల బస్సులైన సిటీలు హైదరాబాద్లో సరిపోవు. నాయకులు ప్రజలను వాడుకుంటారు. ప్రతి రాజకీయ రాజకీయ నాయకుడు మనల్ని వాడుకుంటుండ్రా బాబు. వాళ్ళకి కాదు, వాళ్ళు డబ్బు సంపాదించుకొని పోతారు. revanth reddy గారు కూడా సంపాదించుకొని పోతారు. మీకు ఉద్యోగాలు లేవు.